హీరో అల్లు అర్జున్ తీరుపై ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నిప్పులు జరిగారు ప్రెస్ రీల్ హీరోగా ప్రవర్తించారంటూ మూడేళ్లు కష్టపడ్డ సినిమాకు నష్టం జరగకూడదని ప్రభుత్వం టికెట్ల రేట్లు పెంచిందని గుర్తు చేశారు కలెక్షన్లపై ఉన్న ధ్యాస అభిమానులపై లేదా అంటూ నిలదీశారు కలెక్టర్ తినడం విడ్డూరంగా ఉందన్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అర్జున్ గారు నిన్న మీరు హడావుడిగా మా ముఖ్యమంత్రి వర్యులు అసెంబ్లీ వేదికగా సంధ్యా థియేటర్ లో జరిగినటువంటి వ్యవహారం పై మాట్లాడిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తరపున మీరు ప్రెస్ మీట్ పెడుతుర్రు ఎందుకంటే మీరు అందులో కీలకమైన వ్యక్తిగా మీ సినిమాకు మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక నిండు ప్రాణము నిండు ఈ రోజు ఆ కుటుంబము ఆ కుటుంబంలో మరో వ్యక్తి సీరియస్ గా ఉన్న విషయాన్ని గుర్తు చేస్తూ నిన్న అసెంబ్లీలో మాట్లాడిన దానికి మీరు ప్రెస్ మీట్ పెడితే మేము అందరం ఏమనుకున్నామంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారు చెప్పింది వాస్తవము రానున్న రోజుల్లో మేము అంత బాధ్యతగా వ్యవహరిస్తాము తప్పిదం జరిగింది తప్పిదం వల్ల ప్రాణాలు అని చెప్పి ఒక మంచి సందేశాన్ని ఒక సినిమా రియల్ హీరోగా సందేశాన్ని పంపిస్తారనుకున్నాం తప్ప మీరు నిన్న ప్రెస్ మీట్ లో మీరు నోట్ రాసుకొని వచ్చి మీరు ఒక రియల్ హీరోగా కాకుండా ఒక సినిమా హీరోగానే మీరు వ్యవహారం చేసినట్టుగా కనపడుతుంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీరు మూడేళ్లు కష్టపడి సినిమా తీసిరు నష్టాలు జరగకూడదనే మీ షో కి ఎక్స్ట్రా మీరు అమౌంట్ పెట్టినా గానీ ఒప్పుకోవడం జరిగింది మీరు రేట్లు పెంచినా గాని ముఖ్యమంత్రి గారు సినిమా ఆటోగ్రఫీ మంత్రి గారు ఒప్పుకున్నారు కానీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు రానున్న రోజులలో ఇట్లాంటి ప్రీమియర్ షోస్ వేసినప్పుడు బాధ్యతగా ఉండాలి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది లేదా నేనున్న రోజులు ఇలాంటి వాటికి పర్మిషన్ లేయనని కూడా చెప్పిండు అది ఆయన పర్సనల్ ఉద్దేశం కాదు ప్రజలను ఉద్దేశించుకొని మాట్లాడుతుండు అక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి అక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఈ విషయాన్ని ఆయన మాట్లాడినప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి అవును ఆ రోజు మీరు సినిమా థియేటర్ లో ఉన్నప్పుడు బయట అంబులెన్స్ ఎందుకు వచ్చింది ఏం జరిగిందని తెలుసుకోకుండా మీరు టోటల్ సినిమాను చూడటం జరిగింది ఇంటికి పోవడం జరిగింది నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నాకు ఆ విషయం తెలవడం చెప్పడం తోటే మాకు అర్థమైపోయింది మీ సినిమా ఎంత కలెక్షన్ చేస్తుంది అన్న ఇంట్రెస్ట్ మీద మీ జాస ఉంది తప్ప